హల్లెలూయా. దేవునితో మనలను అనుసంధానం చేయడానికి వచ్చారు. ఆయన యొద్దకు సమకూర్చాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన రూపంలోకి మార్చబడాలనుకుంటున్నాడు. దేవుని ఆత్మ ద్వారా మనము ఐక్యత కలిగి ఉండగలము. అప్పుడు మనమెవరమో మనం తెలుసుకోగలము. మనం ఫలించి భూమిని నిండించమని దేవుడు మనకు చెప్పి ఉన్నాడు. ఆయనలో మనం ఏమై ఉన్నామో తెలుసుకోవాలి. మంచిది, ఈ శ్రేష్టమైన వచనాన్ని చూద్దాము. సామెతలు 22:6. బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. నేర్పాలి. సరే, మనం వాస్తవానికి యథార్థంగా వారికి మనం బోధించుటలేదు, వారికి శిక్షణ ఇవ్వాలి. మన తల్లిదండ్రులే మంచి బోధకులై ఉన్నారు. కొంతమంది విడిచిపోయారు, కొంతమంది వెడలిపోయారు, కొంతమంది బోధిస్తూ ఉన్నారు. పిల్లల పట్ల దేవుని ఉద్దేశం అది ఎంత మాత్రమును కాదు. సరే, మన పిల్లల జీవితాల్లో ఆ విధంగా జరగాలి. మన తల్లి గర్భంలో మనం ఉండగానే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. భూమికి పునాది వేయబడక మునిపే మన పట్ల దేవుడి ఉద్దేశం కలిగి ఉన్నాడు. మనం అనుకోకుండా దేవుని యొద్దకు రాలేదు. ఆయన చిత్తంలో ఉన్నాము. మనము దేవుని రాజ్యపు పిల్లలమై ఉన్నాము. మనం ఆయనలో ఉన్నాము. మనము ఎక్కడికి వెళ్తూ ఉన్నప్పటికీ కూడా మన చుట్టూ యేసు రక్తముండి మనలను కాపాడుతుంది. మనమెప్పుడూ యేసు రక్తంను గూర్చి ఆలోచన చేయాలి. నీ కొరకు ఒక ఉద్దేశం ఉంది. మనము ఆయన చిత్తంలో ఉన్నాము. సరే, మన గురించి మనం తెలుసుకోకూడదనుకుంటున్నాడు. అలాగే అపవాది యేసును శోధించాడు. లూకా 4లో అక్కడ యేసుక్రీస్తు శోధన గురించి చెప్తుంది. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడెను. మనము శోధనను జయించులాగున మనకంటే ముందుగా ఆయన శోధించబడ్డాడు. యేసు ప్రతీదీ ఒక ఉద్దేశంతో చేసి ఉన్నాడు, దాని ద్వారా జయం పొందులాగున. సరే, ఆయన మన రాజు. అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయనేమీ తినలేదు. అవి తీరిన తరువాత ఆయన ఆకలిగొనగా అపవాది, నీవు దేవుని కుమారుడవైతే, చూడండి వాడేమంటున్నాడు, నీవు దేవుని కుమారుడవైతే. హో, రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికి ఇత్తును. వాడు ఏదేనులో దొంగిలించాడు. అప్పుడు వారి మీదకి శాపం వచ్చింది. ఏలయనగా ఒక మనుషుని వలన లోకంలోనికి పాపము ప్రవేశించెను, నిబంధన మీరారు. ఇప్పుడు స్త్రీ వేదనతో కంటుంది. నాకు 6 పిల్లలు, అది వేదన. మీకు 9 మంది. <laughs> అద్భుతం! ఇది నిజం. ప్రతిదీ ఇలాగనే జరిగి ఉన్నది. ఇప్పుడు ఈ నేలను గనుక మనం చూచినట్లయితే మనుషులు చాలా వేదనతో కష్టపడి పంటను పండిస్తున్నారు. సమస్తమును వారి స్వాధీనమునకు అప్పగింపబడింది. అయితే సమస్తము చక్కగా మంచిగాను ఉండెను. అందుకే అపవాదికి నచ్చదు. అందుకే వారు అధికారం కోల్పోయారు, సహవాసం కోల్పోయారు, దేవుడు వారికి ఇచ్చినటువంటి గుర్తింపును కూడా కోల్పోయారు. అపవాది నుండి దాన్ని పొందుటకు ప్రభు యేసు వచ్చారు. సిలువ మరణం ద్వారా ఓడించారు. అపవాది వానికి మ్రొక్కమని అడిగింది. ఇవి అన్నీ కూడా నా స్వాధీనంలో ఉన్నాయని చెప్పాడు. యేసయ్య తన సంభాషణలంతట్లో కూడా దేవుని వాక్యమును ఉపయోగిస్తూనే మాట్లాడాడు. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును. అయితే వీటన్నిటికీ యేసుక్రీస్తు వారు దేవుని వాక్యం ద్వారానే వానికి సమాధానమిచ్చారు. పిమ్మట ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే ఇక్కడ నుండి క్రిందికి దుముకుము, నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదమెప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. ఆయన ఈ శోధనలన్నింటినీ జయించాడు. మనం కూడా వీటిని జయించగలం. అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను. అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు ఆయన తిరిగి వెళ్ళెను. ఇక్కడ జరిగినవన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారికి కూడా తాను ఆయన దేవునిలో తానేమై ఉన్నాడో తెలుసును. ఆయన కూడా శోధనను ఎదుర్కొని మన కొరకు విజయాన్ని పొందాడు. కనుక ఈ యొక్క భూ సంబంధమైన జీవితంలో మనకు సమస్యలు, శోధనలు ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటిని మనం జయించాలి. కనుక మన గుర్తింపును అపవాది దొంగిలించకుండా, ఏ కలంకము అంటకుండా ఉండునట్లుగా అపవాదికి మనం అవకాశం ఇవ్వకూడదు. మరియు మన యొక్క శరీరంలో కూడా మలినం కాకుండా చూడాలి. సరే, మీ ఆత్మ దేవునితో అనుసంధానం చేయబడింది. మన రక్తము, శరీరము పరిశుద్ధపరచబడాలి. మనము లోకానుసారంగా మరణించినప్పటికీ ఆధ్యాత్మికంగా జీవిస్తాము. మనము ఎల్లప్పుడూ క్రీస్తు యేసుతో సహవాసం కలిగి ఉండాలి. సరే, మరొకసారి చెప్తున్నాను, మనం పరిశుద్ధాత్మతో సహవాసం చేయాలి. మనకు మనం పరిశుద్ధ పరచబడలేము. మనం ప్రతి విషయంలో కూడా క్రీస్తు యేసును గుర్తింపుగా కలిగి ఉండాలి. ప్రతి విషయంలో. సరే, మనము మన తలాంతులు, శక్తి గొప్పవని భావిస్తుంటాము. ఆయనలో మన గుర్తింపు గొప్ప బహుమానమై ఉన్నది. ఈ గుర్తింపులన్నీ కలిగి ఉండవచ్చు. సరే, ప్రధానమైన గుర్తింపు ఏమిటంటే నేను దేవుని బిడ్డను అనే గుర్తింపు. దీని ద్వారానే ప్రతి ఆశీర్వాదము బయటకు వస్తుంది. అయితే అశాశ్వతమైన ఈ లోకపు గుర్తింపును కలిగి ఉంటే మనము ఎప్పటికీ దేవుని కుమారులుగా ఉండలేము. అది మీకు తెలుసును. సరే, చూద్దాం. మనలో ప్రతి ఒక్కరము కూడా వేరే వారితో సహవాసమును గూర్చి ఆరాటపడుతూ ఉంటాము. కొంతమందితో మనం ఇష్టపడుతూ ఉంటాం. మీ పేరేమిటి అడుగుతాం. మీరెవరు అని అడుగుతాం. వారి పేరేమిటో కూడా తెలియదు. నిజమే చెప్తున్నాను, అది నిజమే. అయితే మీరెవరు? నేను చెప్పేది అర్థమవుతుందా? ఎక్కడుంటారు? మీరు అడుగుతారు. మీలో ఒక స్వరం వినబడుతుంది, అది ప్రతిధ్వనిస్తుంది. కొన్నిసార్లు మనలో దేవుని స్వరం ప్రతిధ్వనించాలి. సరే, నీవెవరు? నీ ఉద్దేశం ఏమిటి? సరే.
అయితే మన యొక్క జీవితంలో మనలో కొంతమందికి అయితే వారు ఒక తల్లి గుర్తింపును కలిగి ఉంటారు. జీవితమంతా తల్లిగా అది నాకిష్టం, ఇప్పుడు నానమ్మను, అలాగుండుట నాకిష్టం. ఒకటి చెప్తున్నాను, క్రీస్తులో నా యొక్క గుర్తింపు అనేది ఎలా మారుతుంది? సరేనా? అయితే నేను భౌతికంగా తల్లిగా ఎప్పుడు మార్చబడుతున్నానో అయితే ఈ లోకంలో నా గుర్తింపు అనేది మార్చబడుతుంది. ఇది మనకు జరుగుతుంది. ఇంతకు మునుపు కంటే ఎక్కువగా ఆయనను నేను మరింతగా తెలుసుకుంటాను. నా యొక్క జీవితంలో నేను ప్రభు అయిన యేసుక్రీస్తు లేకుండా ఏమీ కాను, ఏమీ లేనట్టే. ఇప్పుడు నేనెవరో నాకు తెలుసును. క్రీస్తులో నా గుర్తింపును ఎరిగి ఉన్నాను. చెడ్డ మాటల సంగతేమిటి? కొన్నిసార్లు చెడ్డ మాటలు మాట్లాడతాం. మన గుర్తింపు వివాహంలోనే ఉంటే క్రీస్తులో మీరెవరో మీకు తెలియదు. మనము చెడ్డ మాటలు మాట్లాడినప్పుడల్లా సాతానుడు మిమ్ములను, మీ యొక్క మనసులను గలిబిలి చేస్తూ అయ్యో నేను తప్పుడు మాటలు మాట్లాడేశాను అని ఆలోచించేటట్టుగా చేస్తాడు. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? మీ యొక్క గుర్తింపును వేరే దానిలో అపవాది బంధించేస్తాడు. నా పాపములు అన్నీయు కడుగబడ్డాయి, నేను నూతన సృష్టిని కనుక నా యొక్క గుర్తింపు క్రీస్తులో ఉన్నది. మీరు నిజంగా దేవుని పిల్లలైతే దేవుడే సమస్తమును సరిచేస్తాడు. మనలను పరలోక రాజ్యపు నీతి వారసులుగా చేశాడు. మనము దేవుని పిల్లలమై ఉన్నాం. సరి అయిన జీవితం ఆయన నేర్పిస్తాడు. ఎందుకనగా దేవుని ఆత్మ మనలో ఉన్నది. ఆయన తన రూపంలో నన్ను మారుస్తాడు. ఆయన నాకు చక్కగా బోధించి నడిపిస్తాడు. నీవు ఆ విధంగా ప్రవర్తించకూడదు. అటువంటి వారితో సహవాసం చేయకూడదు. ఎవరు చెప్పారు? వాడు అపవాది కాదు, అది పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు నన్ను ఒప్పింపచేస్తాడు. దేవునిని ఎరుగనటువంటి ప్రజలకు పరిశుద్ధాత్ముడు దేవుని గూర్చి ఒప్పింపచేస్తాడు. నేను నీతి ద్వారా తిరిగి జన్మించి ఉన్నాను. నేను దేవునిలో ఉన్నాను. దేవుడు తన ప్రేమ చేత మనలను ఒప్పింపచేస్తాడు. దేవుని భయము నాలో ఉన్నది. అందుచేతనే ఆయన వాక్యమునకు నేను భయపడతాను. ఎందుకంటే దేవుని భయము ఇంకా నాలో ఉంది. మన దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడు కనుక మనం ఆయనతో ఎల్లప్పుడూ సహవాసంలో ఉండాలి. దేవుడు మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన గుర్తింపంతా క్రీస్తులో దాగి ఉన్నది. నీవు బాసువో CEO ఎవరివైనను కావచ్చు. నీవెవరువు? <laughs> యజమానిని అయినా నీవెవరు? అర్థమవుతుందా మీకు? మన ఉద్యోగం పోవచ్చును, అప్పుడు ఒక్కసారిగా మన ప్రపంచమంతా వణుకుతుంది. మన యొక్క గుర్తింపు ప్రభువైన యేసుక్రీస్తులో దాగి ఉంటే ఇవన్నీ జరుగుటకు ఆయనే అనుమతించి ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాడు, అంతగా ప్రేమిస్తున్నాడు, అందుకే అనుమతించాడు. క్రీస్తులో గుర్తింపు కొరకు ఆయన తన ప్రజలను తన యొద్దకు పిలుస్తున్నాడు. మరికొంతమంది వారు తమ పరిచర్యలో గుర్తింపును కోరుకుంటారు. ఇది నిజం. నేను అపోస్తుల యొక్క పిలుపును కలిగి ఉన్నాను, అయినప్పటికీ నేను జనిత్ అని చెప్పుకుంటాను. అలా చెప్పుటలో తప్పేమీ లేదు. గౌరవార్థంగా మనం ఒక బిరుదు కలిగి ఉన్నాము, గౌరవార్థం. నేను చెప్తుంది అర్థం చేసుకోండి. ఇక్కడ చేసేవన్నీ కూడా నేను పరలోకంకు తీసుకువెళ్ళగలను. ఇవి భూ సంబంధమైనవి. దేవుని రాజ్యం భూ సంబంధమైన విధం. నేను అపోస్తుల బిరుదుతో దేవుని ఎదుట ఉండలేను. అలా ఎంతకీ జరగదు. <laughs> అర్థమైందా? భూమి మీద దేవుని రాజ్యం యొక్క ఉద్దేశంతో మన యొక్క పరిచర్య ద్వారా మన దేవుని రాజ్యంను స్థాపించాలి. ఆయన ప్రభుత్వం ఉన్నది. నేను పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు ఆయన తీర్పు తీరుస్తాడు. నేను నీకిచ్చిన తలాంతుతో ప్రేమించావా? ఏం చేసి ఉన్నావు? సరే, ఆ అధికారంతో ఏం చేశావు? ఆ అధికారం వాడావా? నేను నీకు ఇచ్చిన తలాంతుతో దేవుని రాజ్యం కోసం ఏం చేశావు? సరే, ఆ అధికారం నువ్వు వాడావా? నీలో ఉన్నటువంటి దేవుని గుర్తింపు ద్వారా ప్రజలు వారేమై ఉన్నారు, వారి గుర్తింపు అనేది వారు నీ ద్వారా తెలుసుకుంటారు. లేకపోతే వెనుకకు పొమ్మంటాడు. నేను విన్నాను, అది నిజము. మీరు ఓడిపోయిన స్థితిలో నుంచి మరలా మీరు తిరిగి కట్టుకోగలరు. చితికిపోయిన మీ పరిచర్యను కూడా పునర్నిర్మించుకోగలరు. అయితే మీరు దేవుని బలంతో మీరు తిరిగి కట్టుకోగలరు. ద్విమనస్కులుగా ఉండవద్దు. ఎందుకనగా మీ గుర్తింపు అనేది కొంతమంది వ్యక్తులతో ముడిపడి ఉంది. నేటి దినాల్లో ప్రజలు ప్రజల వైపు చూస్తున్నారు. మీరు దేవుని పిల్లలని గుర్తిస్తే, దేవుని చేత మీరు పిలువబడ్డారని గుర్తిస్తే, దేవుడు ఎల్లప్పుడూ ఓడిపోనివ్వడు. అర్థమైందా? దేవుడు అలా చేయనివ్వడు. దేవుడు నిన్ను వేరొక చోట పైకి లేవనెత్తుతాడు. మనమెవరమో తెలుసుకోవాలి. ఆమేన్. ప్రజలు దేవునికి సమాధానం చెప్పాలి. ప్రజలు ఎందుకు దేవుని చేత పిలువబడ్డారో మరియు వారు దేవునిలో ఏమై ఉన్నారో వారు తప్పక తెలుసుకోవలసి ఉన్నది. నేనెవర్ని అని అనేక మంది అనుకుంటారు. నేనేమై ఉన్నానో నా గుర్తింపును తెలుసుకోవాలి. ఏం చేయడానికి దేవుడు నన్ను పిలిచాడు? సరే, రోమా 12. దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకుంటాము?
ఇది చాలా తేలికైనది. దేవుడు ప్రవక్తలను పంపించి మాట్లాడతాడు, కలలు మరియు వ్యక్తిగతంగా మీతో మాట్లాడతాడు. వాటిని చూద్దాము. రోమా 12:1 చూద్దాం. కాబట్టి సహోదరులరా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును మాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి అని చెప్తున్నాడు. ఎందుకు చేయకూడదు? ఇది చాలా సులభమైనది. శరీరమును సమర్పించుకోమని చెప్తున్నాడు. సజీవ యాగంగా ఆయన మనలను దేవునికి సమర్పించుకోమంటున్నాడు. అయితే ఈ లోక మర్యాదను అనుసరింపవద్దు, లోకానుసారంగా ఆలోచించవద్దు, సరేనా? లోకంలా ఆలోచించొద్దు మరియు లోకం చేసే దానిని నీవు పట్టించుకోవద్దు. సరే, మనము దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏదో ప్రార్థించి ఆమేన్ అంటాం. ఇది అర్థమవుతుందా? సరే, యోహానుకు ప్రత్యక్షతనిచ్చాడు. నీవు ఇక్కడికి ఎక్కి రమ్ము అని ఆయన చెప్పాడు. నీకు కొన్ని చూపిస్తానన్నాడు. యోహాను నేనే క్రిందికి దిగి వస్తాను అలా అనలేదు, నీవే పైకి రమ్మని చెప్పాడు. ఉన్నత ఆలోచన. మనము దేవుని గుర్తింపును కలిగి ఉండాలంటే మనం దేవుని వలె ఆలోచన చేయాలి. మన మనస్సు క్రీస్తు వలె రూపాంతరం చెందాలి. ఈ లోకం అనేకమైనవి ఇస్తూ ఉంది, కుటుంబం చాలా ఇస్తూ ఉంది, అవి దేవునివి కావు. అది నిజం. యవ్వనస్తులు కాలేజీకి వెళ్తూ ఉంటారు. యవ్వనులరా, మీ చదువులకై మంచి కళాశాలను ఎన్నుకోవాలి. ఎందుకంటే మీరు సరైన స్థలాలకు వెళ్ళలేకపోతే ఆలోచన సరిగ్గా ఉండదు. నేను చెప్తూ ఉన్నాను, అనేక మంది చిక్కుల్లో పడుతున్నారు. మనం జాగ్రత్తగా ఉండాలి. సరైనటువంటి ఉపాధ్యాయులు, ట్యూటర్స్ మరియు నైపుణ్యం గల వారి యొద్ద నేర్చుకోవాలి. సరే, వారితో ఏకమవుతాం. అయితే వారి యొద్ద నుండి మనం తప్పుడు గుర్తింపును పొందకూడదు. సరేనా? ప్రజలు వారి గుర్తింపును కొన్ని వాటి మీద నుంచి వారు స్థిరంగా ఉండరు. వారు గుర్తిస్తే వారేమై ఉన్నారో వారు ఆశ్చర్యపోతారు. మంచిది. వారు ఎటువంటి లక్ష్యం లేకుండా జీవితం గురించి ప్రశ్నలేస్తుంటారు. నా జీవితమును ప్రశ్నించుట. సరే, ఈ లోక సంబంధమైనవి తప్పుడు గుర్తింపును మనకిస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. నిజమే కదా? మనకిలాంటివి అనేకమున్నవి. అందుకే వేగం తగ్గిపోతున్నాం. క్రీస్తు మనలో నుండి బయటికి వెళ్ళిపోతున్నారు. బంధకములు, అనేకమైనటువంటి చిక్కులు, బంధకాలు అనగా మత్తు పదార్థములు, ఆల్కహాల్, ఇవి మన గుర్తింపులు కాదు.
తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు దేవుడు వాటిని పెట్టలేదు. దేవుడు వెలుగు, ఆ వెలుగు ప్రకాశించులాగున దేవుడు మన యొక్క జీవితాలలో వెలుగు నింపియున్నాడు. మన జీవితాలలో ఆయన వెలుగును మనకు కుమ్మరించాడు. మనం బానిస ఆత్మను చంపివేయాలి. అలాగుననే తప్పుడు గుర్తింపును కూడా మరియు అనేక వ్యక్తిత్వాలను తీసివేయాలి. Praise the Lord. ఎందుకంటే అది వారి నిజ గుర్తింపు కాదు. వారిలో అనేకమైన జీన్స్ ఉంటాయి. మన గుర్తింపు దేనిలోనైనా ఉండి ఉంటే అది మార్చబడదు. అయితే యేసు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. కనుక మన గుర్తింపు మార్పు లేని దానిలో ఉన్నప్పుడు అయితే మనము మన యొక్క గుర్తింపును దాని యందు ఉంచాలి. అలాగే మనం దానిలో ఉంటాం. అయితే మనం దాన్ని కోల్పోతే దేవుడు మంచివాడు. రండి, నేను పడిపోతే ఆయన లేవనెత్తుతాడు. గుండెని బాగు చేయవాడు. ఆయన పగిలిన హృదయాన్ని బాగు చేస్తాడు. నా యొక్క జీవితంలో యేసుక్రీస్తు ఉంటే చాలు. నేను ఏమి కోల్పోయినప్పటికీ ఆయన చాలు. నేను ఆయన బిడ్డను. ఆయన నన్ను పోషించువాడై ఉన్నాడు. కనుక మనం వీటిని చూచినప్పుడు ఆయనలో మనం ఏమై ఉన్నామో ఆయనలో కనుగొనగలము. అప్పుడు సత్యంలో మనం లోతుగా మనం వేరుపారి ఉండగలం. అప్పుడు అపవాదిలోనికి రాలేడు. వారు వేరొక దొంగ మార్గాల్లో నుండి మన యొక్క మనసుల్లోనికి చొచ్చుకొని రాలేడు. అయితే నీవు ఓడిపోయిన వ్యక్తివి కాదు. వాడు ఇలా అంటాడు, నీవు చాలా దుర్మార్గుడవు, దేవుడు నిన్ను ప్రేమించుటలేదు. అయితే అపవాది అబద్ధికుడు. వాడు అలా మాట్లాడతాడు, నిజం చెప్పడు. నీవు స్కూల్ నుంచి కాలేజీకి ఉత్తీర్ణత కాలేవు, నీ దగ్గర ధనము లేదు అంటాడు. వాడు అబద్ధికుడు. దేవుని రాజ్యంలో నా ధనము తండ్రి యొద్ద నుండి వస్తుంది. సరే, ఆయన ఎలా చేస్తాడో తెలియదు గాని తప్పక చేస్తాడు. అయితే అది మార్పు లేనిది. నా యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా నా యొక్క గుర్తింపు మారదు. శోధనలు వచ్చినా నేను దేవుని రాజ్యంలో ఉన్నాను. శ్రమలు మరియు శోధనలు అవి నిజం. వాటిలో నీవు ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగుంటాడు. జయించు ఆత్మను కలిగి ఉన్నావు. గొర్రెపిల్ల రక్తం ద్వారా జయం పొందుకున్నావు. మరియు మనమిచ్చిన సాక్ష్యం ద్వారా అంతం వరకు మన ప్రాణమును ప్రేమించిన వారం కాదు. మనము అనుదినము కూడా మనల్ని త్యజించుకోవాలి. యేసుతో మనం నడవాలి. మనము సమస్తమును చేయగలము, ఎందుకనగా మనలో దేవుని ఆత్మను కలిగి ఉన్నాం. నేను ఓడిపోయాను అనుకుంటారు. దేవుని ఆత్మ కలిగి ఉన్నాం గనుక ఓడిపోము.
<laughs> ఇది నిజం. ఇది చాలా కష్టము, కానీ దేవుని ఆత్మ నీలో ఉంది. దేవుని ఆత్మ నీ యొక్క ఆత్మీయ కండరాలను బలపరుస్తాడు. దేవుడు కొన్ని స్థలాలకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు. నీ పూర్తి అధికారమును భూమిపై ఉపయోగించు. ఇక్కడ అధికారమును మీరు ఆచరించినప్పుడు ఆయన ఇంకనూ దానిని అభివృద్ధి చేయును. కొన్ని పరీక్షలు నీవు ఎదుర్కోవాలి. క్రీస్తు యేసులో మన గుర్తింపు ఎన్నటికీ మార్చబడదు. దేవుడు మన తండ్రి, మనం ఆయన పిల్లలమై ఉన్నాం. సరే, ఇక్కడ ఏమి జరుగుతున్నప్పటికీ సరే, మీరు నన్ను గూర్చి ఏం మాట్లాడినా సరే, నా విమోచకుడు యేసు అని తెలుసు. ఆమేన్. ఆయన ప్రజలను విడిపిస్తాడు. సాతాను నా దగ్గర నుంచి దొంగిలించిన దానిని సమస్తము ఆయన సమకూరుస్తాడు, ఇస్తాడు. కనుక క్రీస్తులో మన గుర్తింపు మనము విశ్వాసంలో నిలబడుటకు సహాయపడుతుంది మరియు ప్రతి ఆటంకమును తొలగిస్తుంది. మన జీవితంలో ఉన్న శాపమును తొలగిస్తుంది. ఈ మాటలు ఆలకిస్తున్న వారులారా, జాగ్రత్తగా ఉండండి. శ్రమపడి ఉండవచ్చును మరియు చెరను అనుభవించారేమో, సరిగ్గా అర్థం కాలేదేమో. ఇది వాస్తవం. మనము దూషించబడ్డాం. అవును, నేను వాస్తవం చెప్తూ ఉన్నాను. కానీ దేవుడు మనలను కాపాడాడు, భద్రం చేశాడు, కొంతకాలం మిమ్మల్ని పరీక్షించాడు. ఆమేన్. భద్రపరచువాడు. ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అనుదినము ఆయన నూతన కృపతో నింపుచున్నాడు. నా స్వరం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో అనుదినము కృపతో నింపుచున్నాడు. ఏ ఒక్కరూ మద్యమునకు బానిసలుగా ఉండుటకు పిలువబడలేదు. అది అబద్ధం. ఓటమనేది అబద్ధం. తృణీకరణ అబద్ధం. విడువబడడం అబద్ధం. అవన్నీ అబద్ధాలు. నింద, బాధితులు అబద్ధం. అవును, మీరు కూడా మీ జీవితం పుస్తకం రాయవచ్చు. ఆశ్చర్యంగా ఉందా? ఇదే నిజం. మనము దేవుని రాజ్యంలో ఉన్నాము. యేసును అంగీకరిస్తే ఆయన మనలోనికి వస్తారు. ఆయన గూర్చి మీరు ఆసక్తిని కలిగి ఉండండి. మీకు చెప్తున్నాను, ఆయనను మీరు ఆహ్వానించండి. ఆయన మీతో కూడా ఉంటానని వాక్యం చెప్తుంది. ఆయన మీతో అంటే ఏమిటి? ఆయన మీ లోపలికి వచ్చి నివాసం ఉంటాడు. సృష్టికర్త అయిన దేవుడు మీలో ఉంటాడా? అవును, అవును. ఆయన ఆత్మ మనలోనికి వస్తుంది, శక్తివంతమైనది. ఆయన వచ్చి నా జీవితాన్ని రూపాంతరపరుస్తాడు. ఆయన కఠినంగా ఉండడు. ప్రేమతో ఆయన దయ, ప్రేమ, సహనం కలిగిన వాడై ఉన్నాడు. తన పిల్లలను ప్రేమిస్తున్నాడు. ఆయన శక్తి కలిగిన వాడు. తన వేలిని వ్యతిరేకమైన వాటి మీద ఉంచుతాడు.
మీరు చేసిన ప్రతి విగ్రహం మీద ఆయన చేతి వేలిని ఉంచుతాడు. ఆయన ప్రేమయున్నాడు. మనం ఆయనను లోతుగా తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఆయన స్వరం విని ఆయనతో ఉండాలనుకుంటున్నాడు. మన మనస్సును రూపాంతరపరచాలనుకుంటున్నాడు. అందుకే ఆయన మనలను రక్షించాడు. సంపూర్ణ రక్షణ. నా అంతరంగమంతయు ఆయన నింపి ఉన్నాడు. అది బలమైనది. పరిశుద్ధాత్మ ద్వారా రూపాంతర శక్తి వస్తుంది. దీని గురించి మనం ఏమీ చేయనవసరం లేదు. నేను చెప్తున్నాను, ప్రభువైన యేసు మనతో ఉంటే జరుగుతుంది. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి లోనికి వచ్చినప్పుడు మనము అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంటాము. అది మనము కాదు గాని పరిశుద్ధాత్మ దేవుడే చేయగలవాడు. అది మార్పు తీసుకువస్తుంది. సమయం మించిపోలేదు, ఇంకా సమయం దాటిపోలేదు. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మేము ప్రజలను అభిషేకించి ప్రార్థన చేయబోతున్నాము. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. హల్లెలూయా. ఈ సమయంలో దేవుని స్వరం విని తాకబడటం నేను చూస్తున్నాను. ఇంతకు ముందు యేసుని ఎరుగని వారు మీ జీవితాలు సమర్పించుకొని ఆయన యొద్దకు రండి. మీరు రండి. ఆయన రాజ్యంలో మీకు ప్రత్యేకమైన స్థలమున్నది. రండి. పరిశుద్ధాత్ముడు క్రియ చేస్తున్నాడు. తండ్రి, నిన్ను చూసినట్లుగా ప్రజలను దీవించమని కోరుతున్నాను. యేసు, నీ ప్రేమ వారికి కనుపరచండి. నీ ప్రజల హృదయాలను ఒప్పింపచేయండి. తండ్రి, నీలో వారు ఏమై ఉన్నారో వారు తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవా, నీ ప్రజలను ఒప్పింపచేసినందుకు నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా, నీ యొక్క ప్రజలను ఒప్పింపచేసి నీ ప్రేమ అందించండి. తండ్రి, యేసునామంలో నీ అపారమైన కృపను కుమ్మరించండి. ప్రతి ఒక్కరికి బయలుపరచండి. క్రీస్తు మహిమ ప్రకాశమును ప్రకాశింపచేయండి. ఇప్పుడే ప్రతి హృదయంలోకి క్రీస్తు సువార్త వెళ్ళునుగాక. ప్రతి ఒక్కరి హృదయంలోకి క్రీస్తు మహిమ ప్రకాశించునుగాక. శత్రువు తంత్రాలను బయలుపరచండి. నీకే సమస్త మహిమ ఆరోపిస్తున్నాము. వందనాలు. హల్లెలూయా. యేసు నామంలో దేవునికి మహిమ. ఆమేన్. దేవా, నీకే మహిమ ఆరోపిస్తున్నాం.